Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం బంజారా హిల్స్లో ఉన్నాము. చూడొచ్చు, మనకి ఇక్కడ ఒక three B H K flat resale flat అనేది సేల్కి వచ్చింది. మనం కింద ఉన్నాము ఇక్కడ పార్కింగ్ దగ్గర. చూడొచ్చు, ఇదంతా పార్కింగ్. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే మెన్షన్ చేస్తాను. ఓకే, చూడొచ్చు, ఇది మనకి పార్కింగ్ ఏరియా. ఇది మనకి పార్కింగ్ ఏరియా. ఇది మూడు టవర్లుగా కన్వర్ట్ అయ్యిందండి. ఈ ఫ్లోర్కి వచ్చి రెండో రెండు ఫ్లాట్లు ఉంటాయి. అంటే మనకు బంజారా హిల్స్ కాబట్టి డిఫరెంట్గా ఉంటాయి. మీకు అది ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి అదొక టవర్ లాగా ఉంటుంది. దీనికి సంబంధించిన లిఫ్ట్ ఇది. ఈ రెండు ఫ్లాట్లకే లిఫ్ట్ ఇది. ఓకే, మళ్ళీ ఆ రెండు ఫ్లాట్లకి మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు సపరేట్గా ఇక్కడ చూడండి అలా ఉంటుంది అనమాట. ఇట్స్ వచ్చేసి మనకు చిన్న కోర్టు ఇచ్చారు. మళ్ళీ ఈ సైడ్ వరకు మనకి ఏదైతే ఈ ఫ్లాట్ ఉందో ఈ ఫ్లాట్ ఇక్కడ దాకా వస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ మీకు పైన కూడా చూడవచ్చు. మనకి సెకండ్ ఫ్లోర్ నుంచి కనెక్టివిటీ అనేది ఉంది పైన స్కై వాక్ లాగా. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతున్నాడు. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి వెళ్దామండి. ఇది మనకి లిఫ్ట్ చూడండి. ఇది మనకి ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఉంటుంది కార్నరు. ఇది మనకి మెయిన్ డోరు. మెయిన్ డోర్లోకి మనం ఎంటర్ అయినాక ఇలా రైట్ సైడ్ మీకు లివింగ్ ఏరియా అనేది ఇచ్చారు. చూడండి, నా లివింగ్ ఏరియా ఇచ్చారు. ఇటు సైడ్ మనకి విండో అనేది ఇవ్వటం జరిగింది. కార్నర్ ఫ్లాట్ కాబట్టి వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది మెయిన్ డోర్లోంచి ఎంటర్ అయ్యాము. చూడొచ్చు, మనకి ఇక్కడ లోపలికి వచ్చినా కూడా ఇలా స్టేర్ కేసు ఉంటాయి చూడండి. అంటే బంజారా హిల్స్ కాబట్టి అంత డిఫరెంట్గా ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి second bedroom, sorry first bedroom. చూడండి, ఇది ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్లో లైట్ లేదండి, అందుకే కొంచెం డల్గా కనపడుతుంది. ఇక్కడ సైడ్ విండో, అవి కబోర్డ్స్. మీకు ఇక్కడ ఒక విండో అనేది ఇచ్చారు. ఓకే, it's ఇది అనేది మీకు ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇది మనకు త్రీ బిహెచ్కే అండి. మనం ఇలా స్టేర్ కేస్ ఎక్కి ఇలా ముందుకు వస్తే ఇక్కడ ఇంకో మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది ఉంటుంది చూడొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్.
ఈ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూంలో ఇవ్వటం జరిగింది. దీనికి కూడా అటాచ్ బాత్రూమ్ అనేది లొకేట్ అయి ఉంది. ఇది అటాచ్ బాత్రూమ్. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఓకే, మొన్నటిదాకా టెనెంట్ ఉన్నారు దీంట్లో, వాళ్ళు ఇప్పుడు ఖాళీ చేశారు, క్లీన్ చేస్తున్నారు ఫ్లాట్ చూడొచ్చు. మనకి ఇది ఒక సిట్టింగ్ ఏరియా అనేది ఇచ్చారు ఇక్కడ. ఇది సిట్టింగ్ ఏరియా. మీకు అక్కడ ఇక్కడ బాల్కనీ వస్తుంది. మీకు ఆ డోర్ ఏదైతే ఉందో ఇక్కడ బాల్కనీ వస్తుంది. దీనికి బాల్కనీ బాగా వచ్చినాయండి, చాలా స్పేసెస్గా చూడొచ్చు. ఇది దీని బాల్కనీ వచ్చేసి ఇలా వస్తుంది బాల్కనీ. దీనికి ఆల్రెడీ క్లీన్ చేయించి నీట్గా పెయింట్ వేపిస్తున్నారండి. పెయింట్ అనేది వేస్తున్నారు, వర్క్ నడుస్తుంది. ఒక వన్ టూ డేస్లో అయిపోతుంది. వన్ టూ డేస్లో ఈ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి డైనింగ్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. డైనింగ్ చాలా బాగుంది. మీకు డైనింగ్ ఎదురుగానే విండో ఉంది వెంటిలేషన్కి. మీకు ఇక్కడ సింక్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది, హ్యాండ్ వాష్ది. ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చి కింద స్టోరేజ్ కబోర్డ్స్ లాగా ఇచ్చారు. మీకు ఇది కిచెను, అదొక బెడ్రూము. మీకు ఇందాక చూపించినట్టు ఇక్కడ విండోలో నుంచి చూస్తే ఆ పైన మీకు వెంటిలేషన్ చూడవచ్చు, చాలా బాగుంటుంది స్కై వాక్ లాగా. అండ్ అటు నుంచి మీకు వెంటిలేషన్ అనేది బాగా వస్తుంది. కార్నర్ ఫ్లాట్ ఇది చూడండి. ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూమ్. ఓకే, ఇది దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్, ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే చూడండి, మీ కబోర్డ్స్ చూడొచ్చు. కబోర్డ్స్ ఇక్కడ మనకి గోడ లెవెల్ ఉన్నాయి, కానీ ఇక్కడికి వచ్చాక మీకు డిస్టెన్స్ వదిలేరు చూడండి. ఒక టూ ఫీట్ అనేది two two and half three feet దాకా డిస్టెన్స్ వదిలేరు. అందువల్ల ఈ కబోర్డ్స్ అనేది మీకు బయటికి వెళ్ళి మనకి లోపల చూస్తేనేమో గోడ లెవెల్ ఉంటాయి. అంటే చూడొచ్చు, మనకి గోడ లెవెల్ ఉంటాయి, మీకు స్టోరేజ్కి అయితే ఇబ్బంది ఉండదు. చూడండి, అంత లోపలికి స్టోరేజ్ ఉంటుంది. అలా మీకు చుట్టూ వెంటిలేషన్ కూడా ఒక త్రీ ఫీట్ వదలటం వల్ల అలా వెంటిలేషన్కి ఉంటుంది. ఓకే, మీకు ఇక్కడ ఏ ఏది బెడ్కి కానీ ఏదన్నా అడ్డం లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా కూడా ఉంటుంది. మీకు అక్కడ ఒక విండో ఇచ్చారు. మనకి ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ చూడొచ్చు చూడండి, ఇది కిచెను.
ఈ కబోర్డ్స్ కబోర్డ్స్ అనమాట ఇవి చూడండి. ఓకే, ఫ్లాట్ లొకేషన్ చాలా బాగుంటుంది. ఫ్లాట్ అయితే ఓల్డ్ ఫ్లాట్ అయినప్పటికీ కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుంది. చూడొచ్చు మీకు అక్కడ వాష్ ఏరియా, ఇది బాల్కనీ. చూడండి బాల్కనీ ఎంత పెద్దగా ఉందో. మీకు ఇటు సైడ్ వచ్చేసి గ్రిల్ ఇచ్చారు, అంటే కార్నర్ అనమాట. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఈ బాల్కనీ, వాష్ ఏరియా. ఓకే, ఇది అండి డీటెయిల్స్. దీని స్క్వేర్ ఫీట్ కానీ ఫేసింగ్ కానీ ప్రైస్ డీటెయిల్స్ మొత్తం మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. మీకు కింద డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ నచ్చిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఫర్దర్గా మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఏ ప్రాపర్టీ మీ ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మరి మీ రిక్వైర్మెంట్ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మనకు కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ప్రకారం మనం మీ రిక్వైర్మెంట్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ మనం చూపిస్తాం. ఓకే, వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.